Praise the lord అందరికీ. ఈరోజు క్వశ్చన్ ఏంటి అంటే, యేసు ప్రభు భూమి మీదకి రాకపోయి ఉంటే ఏమి జరిగేది? ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒకసారి ఊహించండి, మన రక్షకుడైన యేసు ప్రభు ఈ భూమికి అసలు రాకపోయి ఉంటే మన జీవితం ఎంత చీకటిగా ఉండేదో. పాపభారం తీర్చడానికి ఎవరూ ముందుకు రాకపోయేవారు. మన కన్నీళ్లకు ఓదార్పు ఉండేది కాదు. మన గాయాలకు మాన్పు ఉండేది కాదు. మన తప్పులకు క్షమ దొరికేది కాదు. మనిషి తన ఒంటరి హృదయంతో, బాధతో, భయంతో, నిరాశతో బతుకుతూనే ఉండిపోయేవాడు. యేసు రాకపోతే ప్రేమ అనే మాటకి, త్యాగం అనే మాటకి, నమ్మకం అనే మాటకి నిజమైన అర్థమే ఉండేది కాదు. మనం తప్పిపోయిన గొర్రెలలా తిరిగి దేవుని దగ్గరకు వెళ్ళే దారి ఉండేదే కాదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు. అందుకే యేసు వచ్చాడు. నన్ను నిన్ను రక్షించడానికి వచ్చాడు. మన చీకటిలో వెలుగు అయ్యాడు. ఆయన లేకపోతే మనం ఉండేవాళ్ళమే కాదు. మన ఆశ కూడా ఉండేది కాదు. మీ హృదయాల్లో యేసు ప్రభువును ఆహ్వానించండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం రేంజర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.